నమస్తే, DRB NEWS స్వాగతం. ప్రైవేట్ స్కూల్ యజమాన్యం అధిక ఫీజు వసూళ్లు చేస్తున్నారని, విద్యార్థిని తండ్రి టీసీ ఇవ్వండి, మా పిల్లలను ప్రభుత్వ స్కూల్లో చదివిస్తాము అని అడిగితే ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇస్తేనే టీసీ, బోన్ఫైడ్ ఇస్తామని చెబుతూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న యస్ ఆర్ డి జి స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని ఎన్ ఎస్ యు వై మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు అరుణ్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బోయిన్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆర్ ఆర్ నగర్లో యస్ ఆర్ డి జి స్కూల్లో మహమ్మద్ మేరాజ్ తన పిల్లలను చదివిస్తున్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని తన పిల్లను గవర్నమెంట్ పాఠశాలకు పంపిస్తామని టీసీ, బోన్ఫైడ్ అడగగా ఇరవై తొమ్మిది వేల రూపాయలు కడితేనే బోన్ఫైడ్ టీసీ ఇస్తామని, లేకపోతే ఇవ్వము, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ ప్రిన్సిపాల్ సారా కుమారి దురుసుగా ప్రవర్తించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు పెట్రోల్తో నిరసన వ్యక్తం చేశారు. అరుణ్ రెడ్డి మాట్లాడుతూ ఎస్ఆర్ డిగి స్కూల్ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా బుక్స్, యూనిఫామ్ పేర్లతో అక్రమంగా వసూలు చేస్తున్నారని, విద్యార్థులకు బుక్స్ అమ్ముతున్న రూమ్ చూసి అక్కడ ఉన్న బుక్స్ను పోలీసులకు అప్పగించారు. చివరకు పోలీసుల సహాయంతో టిసి, బోన్ఫైడ్ మూడు రోజుల్లో ఇస్తామని ప్రిన్సిపల్ చెప్పారు.
ఈ మేడం, ఈ ప్రిన్సిపల్ మేడం కలిసి నన్ను సావని అంటున్నారు. లక్ష రూపాయలు నేను ఫీజు కట్టేసినా సార్. నేను మాట్లాడింది మొత్తం కట్టిన ఒక్క రూపాయి కూడా డ్యూ లేదు. లక్ష యాభై కాదు, అక్కడ సార్ చెప్తాను. లక్ష సార్, ఫీజుల రిసిప్ట్లు అన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర. నన్ను ఊరి ఎక్కిస్తారన్నా సామంటే చెప్తుంది సార్. పైసలు కట్టమని ఏ నుంచి కట్టాలి సార్? టీసీలు ఇవ్వంటే నాలుగు రోజుల నుంచి తిప్పలు పెట్టాం సార్. చిన్న బాబా తీసుకొని తిరుగుతున్నా సార్. ఫోర్ అవర్స్ అయిపోయింది కూర్చొని. నాలుగు గంటల నుంచి ఇబ్బంది పెడుతున్నా సార్. ఫోర్ కానీ నాలుగు గంటల నుంచి నేను కూర్చొని.
చలో చలో చలో. ప్రమాణ మేడం మేడం ఏది? దిగిపోయింది, నడు.
బిజినెస్, ఈ బుక్స్ అమ్మడము, యూనిఫామ్ అమ్మడము, షూలు అమ్మడము, ఇవన్నీ బిజినెస్ చేసుకుంటూ గరీబోళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన ఎంతో కొంత ఫీజు కట్టి చదివించుకుందామంటే అది కూడా చదవనీయకుండా ఇష్టం ఉన్నట్టుగా దండుకోవడం, అడ్డమైన ఫీజులు వేయడం, కట్టినా కూడా కట్టలేదని ఒక సిస్టమ్ మెయింటైన్ చేయకపోవడం, సిస్టంలో కనీసం వాళ్ళ సిస్టంలో మేము ఎంత కట్టినాం, ఇంకా ఎంత డ్యూ ఉన్నదని కూడా వాళ్ళకు కనీసం యాజమాన్యానికి తెలిసే స్టేజ్ లేదు. ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ప్రిన్సిపాలా లేకపోతే వైస్ ప్రిన్సిపాలా పైసలు తీసుకోవడం, ఏదో రిసిప్ట్ ఇవ్వడం అట్లాంటివి జరుగుతుంది. మేము ఇచ్చిన రిసిప్ట్లకు వాళ్ళ దగ్గర ఉన్న రికార్డుకు ఏ మాత్రం సంబంధం లేకుండా ఉన్నది అని చెప్పి మేము మరీ మరీ మనం చేస్తున్నాం. ఇట్లాంటి గవర్నమెంట్ ఇట్లాంటి ప్రైవేట్ స్కూళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. మన గవర్నమెంట్కు తెలిసే విధంగా ప్రతి ఒక్కరు దీన్ని దీనికి సపోర్ట్ చేసి సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
అక్కడ షామీర్పేటలో మాది ఆఫీస్.
ఆరు నెలల ముందు మీరు అప్లై చేసుకోవాలి. మీరు టీసీ బుక్ ఒకటి రెండు కమ్మలు ఉన్న తర్వాత అప్లై చేసుకుంటే మీకు ఎట్లా టీసీ బుక్ ప్రాసెస్ ఉంటుందని తెలుసు. మీకు forty five days one month process ఉంటుంది.
నేను జాయిన్ అయ్యి కూడా వన్ మంత్ కాలేదు సార్.
ఇప్పుడు పాస్ అవుట్ పిల్లలకి అయితే
ఓకేనా? వన్
కాదు మేడం, మీరు వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా మీకు పది బుక్ ఉన్నప్పుడు ముందుగా చేసుకుంటే మీకు ఏం ప్రాబ్లం అవుతుంది అది చెప్పండి.
దానికి we are మేము రెస్పాన్సిబుల్ కాదు కదా.
ఏం సమాధానం చెప్తారు మీరు దీనికి? పేరెంట్స్ అడిగితే చెప్పండి. పేరెంట్స్ అడిగితే మీకు ఏ- దీనికి మీ సమాధానం ఏంటి?
స్కూల్ ఉండొద్దు, ప్రైవేట్ వ్యవస్థనే ఉండొద్దు.
కొత్త స్కూల్లో
గవర్నమెంట్ స్కూల్లో చదవరా? గవర్నమెంట్ టీచర్ లేరా? ప్రైవేట్ యూనిఫామ్ అమ్ముడు, ఆ, బయట నుంచి తెచ్చుకోవద్దు, బయట దొరకవు
అవును.
నేను అన్నా, నేను
అని చెప్పి
అన్నది
అనలేదు అంటున్నాను ఇప్పుడు కూడా.
సార్.
చెప్తాను.
సార్, నేను అనలేదు.
We are not responsible.